3.
షర్ట్ ఏదో బాగుంది, ఆగమ్మా. రాసిందేంటి? I may not be
Perfect.
but parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
Awesome.
ఏంటే
Excuse me.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
ఎలా ఎలా?
It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
ఓకే.
ఎలా?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అరే అంటావుంట్రా, due respect. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నాను.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా? ఇదిగో.
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో
నువ్వు చెప్పడం ఏంటా? అరే
పో. Thanks madam. మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాం.
ఆగు ఆగు. ఏంట్రా అది?
గన్ను అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా.
Huh?
రా, నిన్నే. రా ఇట్రా ఇట్రా రా రా.
Me?
ఏయ్, వీడిని చెక్ చేయండి.
సార్.
రా రా. నిన్ను చెక్ చేయాలి.
Yeah.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్, నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటే ఎలా?
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ ఏయ్, అమ్మాయి ఇది
వెళ్ళిపోయింది సార్.
ఎలా?
ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి?
చెక్ చేయండి.
Yes sir.
ఎవరు సార్?
రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి.
ఎందుకు?
ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అర్థం కాలా? ప్రాస్టిట్యూషన్.
అయ్యో,
వ్యభిచారం.
మీరేం మాట్లాడుతున్నారు సార్? అసలు ఏమనుకుంటున్నారు? మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు. ఈ ఇల్లు అలాంటి కాదు సార్.
ఈ ఫోటోలో ఉన్నది ఎవరు?
మా అక్క.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా అక్క, అమ్మ.
నాన్న లేడా?
మా నాన్న చచ్చిపోయారు.
ఇంటికి ఎవరెవరు వచ్చి వెళ్తుంటారు?
ఎవరు రారు.
పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు. వాడు ఎప్పుడైనా వస్తుంటాడా?
అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు. ఇప్పుడు మీరు వచ్చారు.
ఏయ్ రారా, కూర్చో. పాపం నీ మొగుడు పోయాడంట కదా, పిల్లల్ని ఎలా పెంచుతున్నావు?
నా కూతురు జాబ్ చేస్తుంది.
బాగా సంపాదిస్తోందా? ఏది నీ కూతురు?
ఇంకా రాలేదు.
పొద్దునే వస్తుందా? ఏ ఏ ఏడవకు ఏడవకు ఏడవకు. బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్ళించేస్తావు కదా. నేను ఉంచుకోనా? నువ్వు కూడా అందంగానే ఉన్నావు. చిన్న వయసులోనే మొగుడు పోయాడు. ఒకసారి నీ కూతురుతో మాట్లాడు, మీకే లోటు రాకుండా చూసుకుంటాను. నాలాంటోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ. ఏంటి, నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు. లేదనుకో బ్రోతల్ కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది. ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి.
నమస్కారం సార్.
నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది?
లేదు సార్, నేను కాదు సార్.
పైనుండి అంకుల్ నువ్వేనా?
అంకుల్ కాదు సార్, బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి.
వాచ్మెన్?
వాచ్మెన్వి. ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు. ముఖ్యంగా శృతికి ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి.
అలాగే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
కనుక్కో, స్టేషన్కొచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి.
అలాగే సార్.
కనుక్కోవాలా? స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా?
ఎక్కడుంటాడమ్మా వాడు?
ఇక్కడే ఉంటాడు బాబు.
ఏం చేస్తున్నారా? ఆ టేబుల్ నెంబర్ 6లో ఆర్డర్ తీసుకున్నారా? ఆ రెండో నెంబర్ టేబుల్లో బిల్లు నేనే.
అన్నయ్య, ఇక్కడ ఓనర్ ఎవడు?
ఏ
ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట.
ఎవరు చెప్పారు?
పార్వతమ్మను మర్చిపోయావంట.
పాడతామ్మా. ఏ పాడతామ్మా? కొడతామంటే బాబు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నాకు 2 లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కొంపతీసి ఆవిడ.
నా కొడుకు షర్టు కొనాలి.
నీ
నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా?
కొన్ని తీసుకోవాలి sir.
Then go ahead, I will join.
Okay, yeah.
దాన్ని పట్టుకెళ్ళిపోతా.
మా నాన్న వస్తున్నాడు రా.
ముసలి దానికి దమ్కి ఇచ్చావంటే ఏంట్రా?
నాన్న రా.
ఇందా పట్టు. కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
నాన్న.
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫ్రెండ్తో మాట్లాడుతున్నా నాన్న.
ఓ, ఇలాగే నా ఫ్రెండ్తో మాట్లాడేది?
ఏ నాన్న, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా?
వీళ్ళు నీ ఫ్రెండ్సా?
ఎరా. ఏంటి నాన్న ఎప్పుడు నా మీద అనుమానం?
సాయంత్రం 2 లక్షలు పంపించే.
సాయంకాలం దగ్గర గంటలు పంపించేస్తాను.
పైన 10 ఇప్పుడు ఇచ్చే.
పైన పదేటి?
ఏం వా
ఇప్పుడే ఇచ్చేస్తాను.
దొంగ.
ఇదిగా.
Thanks రా.
ముసలాం సంగతి చూడు.
రే అజయ్, ఏంటిది?
వస్తానమ్మా. ఏంటి?
వెళ్ళండి.
What is this? డబ్బులు ఇచ్చావేంటి?
Friendship sir, friendship. డబ్బుకే ఉంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో 2 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, కాస్ట్లీ ఫ్రెండ్షిప్.
పని చేసుకుని ఇవ్వడరా నీ బాబు మనల్ని? ఎప్పుడు చూడు ఒకే నస.
హాయ్.
అక్బే.
ఏంట్రా?
నువ్వు వెళ్ళరా, మేము వస్తాం.
ఏయ్ శృతి, చొక్కబట్టలు లాగుతారండి.
మీ బాకీ తీర్చేద్దామని.
నువ్వు నాకు బాకీ ఏంటి?
అదే సార్, అప్పుడు మీ దగ్గర 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాం కదా.
నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నారా? నా దగ్గర 10,000 అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు?
ఏంటి, మీరు అప్పారావు గారు కదా?
కాదే. అరే
సారీ, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి.
షాపింగా?
యా. మీరు?
వార్నింగ్.
వార్నింగా?
ఆగినట్టుందేంటి?
ఏం చేసావురా?
ఏమో, చేతికి దొరికిన వైర్ లాగేశాను రా.
ఈ ఎదవలు చేస్తుంటారు. శృతి, శృతి, ఏంటి స్టక్ అయిపోయిందా? మెకానిక్!
లిఫ్ట్ ఆగిపోయింది బే.
అరే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా.
గంట?
1 hour? God.
ఏమైంది?
చచ్చిపోతే
హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంటద్ది కట్టక్కర్లేదు, cell phone bill, current bill కట్టక్కర్లేదు, ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు, ఐబ్రో పెన్సిళ్ళు, లిప్స్టిక్లు, I ల్యాష్లు ఏం అక్కర్లేదు.
నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే, అంతకన్నా ఏం లేదు.
ఏంటిది?
అది జస్ట్ క్రీమ్.
త్వరగా రావా బాబా, అమ్మాయి లోపల ఉండిపోయింది.
రేయ్, వాడు అలాగంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు, లేట్గా చేయి.
వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు? నువ్వు రావా, నువ్వు రా.
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు?
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, ఒక్క క్వాలిటీ కూడా లేదు.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
ఏ గుండు, ఎక్కు పెట్టకు. పద, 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 పద.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ?
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. అమ్మాయిలు అంటేనే అసహ్యం వేస్తుంది.
కానీ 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 రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
ఆన్ చేసేయ్.
అలాగే.
ఆన్ చేసేయ్.
ఆగు, ఆన్ చేయొద్దు. ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా 2 ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట.
ఎందుకురా?
ఎందుకురా?
పర్లేదు కదా?
ఏంట్రా పర్లేదు నీ అబ్బా, లిఫ్ట్ రిపేర్ చేయించు, మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ.
అలాగలాగే.
పర్లేదా? సేంట్ బాగుంది.
బాగుందా? Hair spray.
ఓ,
నా దగ్గర ఇంకా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇవేం ఆటలు బాబు?
లిఫ్ట్ ఆటలు బాబు.
ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్?
వద్దు, ఇప్పుడు దడేలమని గ్రౌండ్ ఫ్లోర్లో పడి డోర్ తెరుచుకోవాలి.
ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
నేనే సార్.
ఏంటి తక్కువ మెయింటెనెన్స్?
Sorry sir.
పడిపోతాం చూడు.
సరే సార్.
శృతి శృతి శృతి, నీకేం కాలేదుగా?
ఏం లేదు, కాలేదు.
ఏంటి Suffocated గా ఫీల్ అయ్యావా?
It's okay.
Okay okay, are you all right?
అయ్యో, I'm fine, I'm fine.
Shruti, ఇంకెంతసేపు మా?
Hi Shruti.
Oh,
Shruti, come on, have the sweet, have it యార్.
దేనికి?
నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
ఏజ్ బారైతే అలాగే సార్ అంకుల్.
ఏజ్ బారైన దానికి కాదురా, స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి 5,000 రూపాయలు పెంచారా. నువ్వు ఆగు, నేనున్నాను కదా, నేనున్నాను కదా. రేయ్ తినరా, తిను. నేనుండగా మీకేంట్రా? ఎవడబ్బాయి ఫోను?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవడరా?
ఏయ్, ఏంట్రా వాయిస్? నేను ఇన్స్పెక్టర్ పశుపతిని.
సార్ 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 సార్, నేను సార్ మీ వాచ్మెన్ అండి.
నీకు ఆ ఇంట్లో పనేంట్రా? పెద్దావిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో.
సిస్టర్, మీకు ఫోను. ఏడు చేశాడంటే?
హలో.
హాయ్ లక్ష్మి, నీ కూతురుతో మాట్లాడావా? ఇంటికి ఎప్పుడు రాను?
సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి.
మగతి కొద్దా మీ ఇద్దరికి?
అందరూ వచ్చేసారా? ఇంకెవరన్నా రావాలా? కాఫీలు టిఫిన్లు అయినాయా?
ఆయ్, తృప్తిగా చేశాను సార్.
కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా?
మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు. ఇది టూ మచ్ సార్.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు. నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు. ఏం జరిగిందో, ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు. మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు.
కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా?
మంచిదే. పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు, ఎక్కువ పేపర్లో అమ్ముకోవచ్చు. మీ టీవీలో ఈ నేరాలన్నిటి మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు. పసుపు పారాని ఆరకముందే గొంతు తెగి పడ్డా నవవధువు, కామాంధుడి కామానికి బలేనా 10 ఏళ్ల బాలిక, బ్రేక్ తర్వాత చూడండి. ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు. ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు. జనం కూడా చూస్తారు. టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి. పుష్కలమైన యాడ్లు, డబ్బుకు డబ్బు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, మళ్ళీ టిఫిన్ చేస్తాం. వైలెన్స్ ఎక్కువ అయిపోయిందని అంటుంటాం. కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు. కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎవరు నువ్వు?
ఉషోదయం పత్రిక సార్.
లారీ ఢీ ముగ్గురి ఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా? చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా? ఎవడి ప్రజెంటేషన్ వాడిది. సారీ, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. న్యూస్ రాసుకోండి.
ఆ హెయిర్ బ్యాండ్ చూపించండి. ఇదే ఇందులో బ్లూ కలర్ ఉందా? రేపు వస్తాయండి. సర్లే, రేపు వస్తాలే.
శృతి శృతి శృతి, చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను.
ఓ ఓ
ఆయాసం వస్తుంది. ఆగు Shruti, how is my dress చెప్పు.
చాలా బాగుంది.
నీకు నచ్చకపోతే తిప్పేస్తాను.
Yeah yeah yeah, it's good, it's good, very good.
Thank you. Come this side, come come.
అబ్బా, నాకు తెలుసు. ఒక్క నిమిషం.
శృతి, ఇవి ఎందుకు శృతి?
ఈ టొమాటోలు ఎంత బాబు?
సికింద్రాబాద్ వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం పదా. Come with me ప్లీజ్, నా మాటను ప్లీజ్
వద్దు. అయ్యో ప్లీజ్, చేతి
ఇది పట్టుకో.
శృతి.
అయ్యో వదలండి, నాకొద్దు.
ఆటోలో వెళ్దాం. చేపలు, రొయ్యలు, పీతలు ఏవి కావలసి అవి కొనిపెడతాను శృతి, ప్లీజ్ శృతి.
హాయ్.
రావా?
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చలా.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏం అనుకోకే.
పోయాడా? లేదు, పోసాడు.
హాయ్.
ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి?
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకు అక్కడ?
ఏ
ఎవరైనా వస్తారు కదా.
ఓకే, అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే.
ఏ
ఎవరైనా వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే.
అరే నేను వచ్చాను కదండి.
లే నీ లే.
ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక
Hi.
పగిలిపోద్ది నీకు.
Excuse me, he's coming.
yes. ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here, go away.
What nonsense.
Hi uncle,
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
ఫోన్లో నువ్వన్నా వచ్చావు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
పండగ.
దీంతో ఏం పండగ చేసుకోలేరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా? ఈ అర్ధ రూపాయితో ఏం కొనొచ్చో టక్మని సమాధానం చెప్పరా. సౌండ్ లేదేట్రా? దీంతో భోజనం రాదు, టిఫిన్ రాదు, టీ రాదు, ఆఖరికి ఇది కూడా రాదు.
ఏయ్, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? అరే
ఓవరాక్షన్ చేసేది ఎవర్రా, నువ్వా నేనా? తొక్కలో అర్ధ రూపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట్రా.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఇష్టం లేకపోతే నా రూపాయలు నాకు ఇచ్చే.
ఆగా, ఇది పట్టుకో, మంది తీసుకో, బిర్యానీ తిను, ఆటోలు ఇంటికి వెళ్ళు. ఫ్యామిలీ ఉన్నారా? ప్రతివాడు పావులు అర్ధ రూపాయి వేసి పండగ చేసుకో, బర్త్డే చేసుకో, మ్యారేజ్ చేసుకో.
హలో,
నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ మన శృతికి ఒక లైన్ వేస్తున్నాడు సార్. మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్. బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్. నేను ఈలోపు మసాలా టీ దగ్గర వస్తాను. నమస్కారం సార్.
ఎవడాడు?
ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్.
రే, ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు, నువ్వే కదరా? ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా, మరి నాకు తెచ్చివ్వలేదే? ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోధ్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే హే
పద్మావతి హ్యాపీనా? టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
హే మణిదీరా.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. హాయ్ అంకుల్, ఏంటి డల్గా ఉన్నారు?
ఏం చెప్పమంటావురా, నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది.
ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా?
నాకెవరు రాస్తారా? ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం.
ఏమైంది అంకుల్?
నాకిద్దరు తగిలారు. వాళ్ళలో ఒకడు పోలీసుడు, వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, వాడిని చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు.
అదేంట్రా పిప్పర్మెంట్లో బఠానీలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు జేబులేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు? ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా. పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫియా గ్యాంగ్ని వెనకాలేసి తిరుగుతుంది. టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా.
అమ్మా ధర్మం చేయి తల్లి, నీ జీని ప్యాంటు చేసి వెళ్ళమ్మా. ఆహా, కామంతో కటకట్లాడిపోతున్నాను, ధర్మం చేయమ్మా. ఫ్లాంతర్ అది బ్లాక్ అదిరింది. నువ్వా బాబు? నీకు దమ్ముంటే ధర్మం చేయి బాబు.
ధర్మం చేయడానికి దమ్మెందుకురా, మర్డర్ చేయడానికి కావాలరా? ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు.
బాబా ధర్మం చేయండి బాబా.
ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి పడిందో ఎవడు ఎంతేస్తే అంత తీసుకో. నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు, కాయ కోస్తా.
గుండెకాయ సార్?
కోసేస్తారా?
అట్టాగే సార్.
ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా. I hate beggars voice. అమ్మా బాబు ధర్మం చేయండి బాబు. రేయ్ ఏయ్, నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నావు కదరా.
సుఖ్ మే సబ్ సాథీ దుఃఖ మే నాకో.
అన్న చెప్పన్నా, నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా.
ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు.
ఎవడన్నాడు?
మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట, ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట. అడ్రస్ చెప్తాను రాసుకో.
చెప్పన్నా.
టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి 4 ఎకరాలు తడిసిపోవాలా.
నాకు వదిలే అన్నా, బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. ధర్మం చేయండి బాబయ్య.
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ బాబయ్య.
చిల్లరలేదు పోరా.
నోట్లైనా పర్లేదు బాబు. ఏక్ మినిట్, ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెధవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా? ఎదవంటావురా? Bloody beggars.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. కళ్ళద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, ఇంకా ధర్మం చేయ. పట్టణ వేసుకుని పచ్చి వేసుకుని కాదు బాబాయ్.
₹10 షాంపూలు వాడితే ఇలానే ఊడిపోతుందిరా జుట్టు. ఏడుసలేదవా చేది తీ.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
బిర్యానీ తిని చాలా రోజులైందిరా.
ఎక్కడికి? అరే
ఆ ఎస్ఐని కొట్టావంట, ఎందుకు?
డౌట్ వచ్చి.
డౌట్ వస్తే కొట్టేస్తావా?
చంపలేదు, సంతోషించు.
ఏ
ఏ అంటే లవ్ చేస్తున్నామమ్మా మేము.
ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు?
అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా?
మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు, నీలాగే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా ఏమన్నా?
ఇదిగో ఇదిగో తిను తిను ఉప్మా. ఇది తినేసి నన్ను కూడా తినే.
Hello police station.
ఏంటయ్యా?
నమస్కారం సార్. సిటీలో భిక్షగాళ్ళందరూ నా మీద కచ్చ కట్టారు సార్. ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్, ఇంత ఉన్నాడు, ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్.
నేను కొడుతున్నారా?
లేదండి, భిక్ష అడుగుతున్నారు.
ఏ ధర్మం చేస్తే చేయి, లేకుంటే మారాయి. పెట్టే ఫోను. గోవిందా ఏంట్రా రియాక్షన్?
చెప్పన్నా. ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా.
ఆడిప్పుడు ఏం చేస్తున్నాడు?
చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ
ఎక్కడున్నావు చెప్పు.
కాచిగూడ.
కాదు, నువ్వు ఇక్కడే ఉన్నావు.
ఇక్కడ నువ్వెక్కడున్నావు?
పండు, నేను చెప్పేది విను. నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది.
నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe you here right now. నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే I love you so much. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
No, you're a liar. You're here. My love is true. You're a liar.
Tea చెప్పండిరా. సిగరెట్లు కాల్చకండిరా, హెల్త్లు పాడైపోతాయి. అమ్మ దీనమ్మాయి,
కాచిగూడనా ఇది? కాచిగూడ పోస్ట్ ఆఫీస్ ఇదేనా?
వెళ్తాం కాసేపట్లో.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
ఏరా నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్కి?
ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు నీ అబద్ధాలు? ఇక్కడ లేనని చెప్పావే,
అది సరే, ఏంటి నేను చూస్తుంటే నీ వీపు తెలుస్తుందా?
మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి.
ఇప్పుడేంటి అయితే లవ్ చేస్తున్నావా?
ఇప్పటి వరకు చేశాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను, నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావని.
That's why I hate you truly and completely.
కోపంగా ఉన్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో.